హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఒక న్యూస్ చూశానండి. దాంట్లో ఏంటంటే, భారత్పై సుంకాల బండ యాభై శాతానికి పెంచిన ట్రంప్, రష్యా చమురుపై ప్రతీకారం. ఏమర్థమవుతుందంటే ఇతను చెప్పింది చైనా ముద్దు భారత్ వద్దు అన్నట్టుందండి. పైకి మాత్రం మోడీజీని బాయి బాయి అని కౌగులించుకుంటారు, అతనికి ఇతని బిరుదులు ఇస్తారు, ఇతనికి అతని బిరుదులు ఇస్తారు, ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకుంటారు. కానీ మన మీద మాత్రం అంటే చూడండి, నోటితో మాట్లాడుతూ నుసలతో వెక్కిరిస్తారంటారు చూడండి, ఇతను కూడా సేమ్ అలాగే ఉన్నాడు. ఒక సంవత్సరం అయిపోవచ్చింది ఇంచుమించు, దగ్గర దగ్గర ఇంక జనవరి వస్తే సంవత్సరం అయిపోతుంది అతనిది. ఇంకో మూడేళ్ళు ఇంకో మూడేళ్ళ తర్వాత అతను తలకిందులు తపస్సు చేసినా అమెరికా అధ్యక్షుడు అవ్వలేడు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు రెండుసార్లు మాత్రమే వాళ్ళ రాజ్యాంగంలో ఉంది, రెండుసార్లు మాత్రమే రాజ్య నిలబడాలి. తర్వాత ఇంకా అసలు ఎందుకు ఇంత పగబట్టాడో అర్థం కావట్లేదు. ఏంటంటే ఇతను చెప్పాడంట ఏంటంటే రష్యా నుంచి చమురు కొనొద్దని. అది కాదండి, ఇప్పుడు రష్యా నుంచి చమురు కొనొద్దని ఇతను చెప్పడానికి ఇతనికి రైట్ ఏంటి? మన ఇష్టం. ఇప్పుడు మనం ఒక షాప్లోకి వెళ్ళి బట్టలు కొనుక్కోవాలనుకుంటాం, మన ఇష్టం. ఎవరో చెప్పారని మనం ఎలా మానేస్తాం? మనకు ఒక ఒక ఫుడ్ తినాలనిపిస్తుంది, కాదు నువ్వు ఈ ఫుడ్డే తినాలి అంటే ఎవరో చెప్తే అది ఎలా కుదురుతుంది? మన ఇష్టాలు మనకు ఉంటాయి కదా, మన వ్యాపారం మంది. ఇప్పుడు ఒకళ్ళ వ్యాపార లావాదేవీలు ఇంకొక దేశం కలుగు చేసుకోవచ్చు, కలుగు చేసుకోకూడదు కదా. కానీ ఇతను ఎలా కలుగు చేసుకుంటాడండి, ఎలా శాసిస్తాడండి? ఇప్పుడు వాళ్ళ దేశాలకు వెళ్ళిన భారతీయుల్ని కూడా ఇబ్బందికి గురి చేస్తున్నాడు. ఏమైనా వాళ్ళ దేశాలకి ఏమైనా ఊరికనే వెళ్తున్నారండి? ఫీజులు కట్టే కదా వెళ్తున్నారు, ఫీజులు కట్టుకుని వెళ్తున్నారు. మన యొక్క మన భారతీయులకు ఉన్న మేధాశక్తిని ఉపయోగించుకుంటున్నారు కదా వాళ్ళు. ఎక్కువగా చూస్తే శాస్త్ర శాస్త్రవేత్తలు అందరూ కూడా భారతీయ సంతతికి చెందిన వాళ్ళే ఉన్నారు ఎక్కువ. భారతీయ మూలాలు ఉన్నాయి ప్రతి దగ్గర కూడా, భారతీయ మూలాలతో ఉన్న వాళ్ళే ఉన్నారు. కానీ మరి మన భారతదేశాన్ని ఎందుకు ఇంత తక్కువ అంచనా వేస్తున్నారు ఇతను? ఏంటంటారు ఇతను? రష్యా నుంచి చమురు కొనొద్దన్ అన్న తన హెచ్చరికలను పట్టించుకొని భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగించారు. భారత్ దిగుమతులపై ఇప్పటికే ఇరవై ఐదు శాతం సుంకాలను విధించిన ఆయన దాన్ని యాభై శాతానికి పెంచారు. ఇప్పుడు మన దేశం మీద ఇంతలాగా విరుచుకుపడుతున్నాడు, మరి అవి మరి చైనా అంటే ఎందుకు అంత ముద్దు? మరి చైనా కూడా రష్యా నుంచే చమురు దిగుమతి చేసుకుంటుంది, తుర్కియే కూడా రష్యా పైనే రష్యా నుంచే చమురు దిగుమతి చేసుకుంటుంది. మరి వాళ్ళని ఎందుకు ఏమీ అనలేకపోతున్నాడు? ఏం మళ్ళీ కోవిడ్ ఏమన్నా మీకు ఇస్తారని భయమా? ఆల్రెడీ అందరికీ కోవిడ్లు చూసిన వాళ్ళే కదా. ఆగండి, చైనా వాళ్ళు ఇంకో కోవిడ్ని కూడా కోవిడ్లా అంటే ఇంకా భయంకరమైన దాన్ని మీకు సమర్పిస్తారు.
ఎందుకంటే భారత్ ఏంటంటే మనం అందరినీ కూడా జాలిపడి అందరినీ మన అనుకుంటాం కదా. మన భారతీయ రక్తంలోనే, మన భారతీయ గడ్డ మీదే అది ఉంది. అందరూ మన వాళ్ళు అనుకోవడం, అందరూ సహోదరులు అనుకోవడం. కాబట్టి వీళ్ళు ఇలా పేటరేగిపోతున్నారు. మరి మోడీజీ ఏం మాట్లాడతారు నాకు అర్థం కావట్లేదు. మన పిఎం గారు ఏం మాట్లాడతారో దీనికోసం తెలియట్లేదు. మరి చైనా మీద ఎందుకు ముప్పై శాతం ఉంది, తుర్కియే పైన పదిహేను శాతం సుంకాలు అమల్లో ఉన్నాయి. మరి వాళ్ళ మీద ఎందుకు, వాళ్ళకి ఎందుకు పెంచలేదు సుంకాలు? మనకు మాత్రం యాభై శాతం ఎందుకు చేశారు? అంటే ఇతని ఇష్టానికే మనం పరిపాలించాలా? ఏ ఇంకొక రవి అస్తమించిన రాజమని ఒకడు వచ్చి మన పరిపాలించాడు వేళ్ల తరబడి, వం ఏళ్ల తరబడి. ఇప్పుడు కూడా వచ్చి భారతదేశం పరిపాలించాలనుకుంటున్నాడా ఇతను? భారతదేశం కూడా ఇతను పరిపాలించాలనుకుంటున్నాడా? మళ్ళీ బానిసలు చేయాలనుకుంటున్నాడా? అంటే మన ఇష్టాలు, భారతదేశానికి ఇష్టాలు లేవా? మనం ఎక్కడ ఏది దిగుమతి చేసుకోవాలన్నా ఇతని ఇష్ట ప్రకారం వెళ్ళాలా? మరి ఇది ఎంతవరకు కరెక్ట్? మన భారతదేశంలో మేధావులకి కొరత లేదు, శాస్త్రజ్ఞులకి కొరత లేదు. కానీ ఏంటంటే దాంట్లో కొంతమందికి సరి అయిన అవకాశాలు కల్పించట్లేదు. కొంతమంది ఉన్నారండి, వాళ్ళు ఇప్పుడు క్వాంటమ్ మిషన్ అని ఉంది, దాని మీద ఒక అతను ఉన్నారు, జేవీపీ రెడ్డి అని పేరు విన్నానండి. అవసరానికి మించిన ఆస్తులు, గిఫ్ట్ డీడ్లు. ఎందుకంటే క్వాంటమ్ మిషన్కి వచ్చిన తర్వాతే అతనికి ఎక్కువయ్యాయి. ఇగో ఇలా చేయడం వల్ల మన దేశంలో ఆస్తులు కూడబెట్టుకోవాలి, ఇలా చేయడం వల్ల మనకి ఇలా ఉందండి. అదే మన దేశంలో ఒక ఎమ్మెల్యే కింద నించుంటే, ఒక ఎమ్మెల్యే పదవి అయిపోయిన తర్వాత కోట్లు, కో వందల కోట్ల ఆస్తులు ఉంటాయి. అదే ఒక అమెరికా అధ్యక్షుడి కింద నించుంటే, అమెరికా అధ్యక్షుడి పదవి అయిపోయిన తర్వాత అతనికి ఒక ఏడు గదులతో ఉన్న ఇల్లు ఇస్తారండి, ఏడు బెడ్రూములతో ఉన్న ఇల్లు ఇస్తారు ఉండడానికి, పెన్షన్ ఇస్తారు. అంతకు మించి ఆస్తులు అవి ఏవి కూడబెట్టుకోవడానికి ఉండదు అక్కడ. మన దేశానికి విదే అమెరికాకి తేడా అది. మన దేశంలో మన జే మన జేబులు నింపుకోవాలి, మన పిల్లలు బాగుపడాలి, ఇవే. బాగుపడడం తప్పు కాదండి, సంపాదించుకోవడం తప్పు కాదు. అవసరానికి మించి పోయేటప్పుడు ఎవరు తీసుకెళ్తారండి? కొంతమందిని ఆరు అడుగుల నేల, అది కూడా తగలబెడితే ఆ నేల కూడా మిగలదు, పూడ్చిపెడితే ఆ నేల, దాని మీద సమాధి కడితే మన సమాధి ఉంటుంది. డబ్బులు ఉన్నోడైతే సమాధి కట్టుకుంటాడు, లేదంటే మట్టి పోస్తాడు, అంతకుమించి ఏం లేదు. దీని గురించి వేల కోట్లు వేల కోట్లు వేల కోట్లు ఎక్కడ చూసినా స్కామ్లు. మన దేశంలో ఉంది స్కామ్లు. ఈ స్కామ్లు అనేది కొంచెం పక్ సంపాదించుకోండి, తప్పులేదు, కానీ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిపోయారు కాబట్టి ఇగో వీళ్ళందరికీ ఇంత తక్కువగా కనిపిస్తున్నాం. దేశం మొత్తం బాగుపడాలని కోరుకోవాలండి. మనకి ఏం తక్కువ, మన దా మన దాంట్లో మ్యాన్ పవర్ చాలా ఎక్కువ ఉంది మనకి, వాళ్ళ మీ విదేశాలు ఎవరికి లేదు. మన దేశంలో మ్యాన్ పవర్ చాలా ఉందండి.
కాబట్టి మా వాళ్ళకి విదేశాల వాళ్ళకి లేదు. కాబట్టి ఎందుకు అంటే శ్రామిక శక్తి మనకి ఎక్కువ ఉంది, విదేశాల వాళ్ళకి అంత శ్రామిక శక్తి ఏమీ లేదు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు దేనికిని. ఇదండి నేను చెప్పాలనుకుంది. దీంట్లో కూడా ఎవరన్నా వక్రీకరించి ఏమన్నా మాట్లాడుకుంటే అది వాళ్ళ విచక్షణకు వదిలిపెట్టేస్తున్నా.